టాలీవుడ్లో అన్ని సినిమా షూటింగ్లు ఆగిపోయాయి. వేతనాల్లో 30% పెంచాలని సినీ కార్మికులు సమ్మెకు దిగారు. డైలీ వేతనాలు ఆర్టిస్టులకు ఇస్తున్నప్పుడు కార్మికులకు ఎందుకు ఇవ్వరు అనేది కార్మికుల ప్రశ్న. సినీ వర్కర్స్ ఫెడరేషన్ చేసిన డిమాండ్ను film chamber పట్టించుకోలేదు. దాంతో సోమవారం నుంచి కార్మికులు సమ్మెకు దిగారు. ఒక్కసారిగా సినిమా షూటింగులు ఆగిపోవడంతో నిర్మాతలు తలలు పట్టుకున్నారు. కార్మికులు మాత్రం తగ్గేదెలే అంటున్నారు. దాంతో మళ్లీ పాత రచ్చే మొదలైంది. ఎవరు ఇండస్ట్రీ పెద్ద? ఇండస్ట్రీకి పెద్ద దిక్కు లేకపోవడం వల్లే ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఒకవేళ సమస్యలు వచ్చినా పరిష్కరించే వాళ్ళు లేకపోవడం పెద్ద తలనొప్పిగా మారిపోయిందని అందరూ అనుకుంటున్నారు. దాసరి నారాయణరావు తనువు చాలించిన తరువాత ఈ సినిమా ఇండస్ట్రీలో ఇదే సమస్య మొదలైంది. దాసరి ఉన్నప్పుడు ఆయన అందరికీ అండగా ఉండేవారు. ముఖ్యంగా కార్మికులకు సమస్యలు, చిన్న సినిమా థియేటర్ సమస్యలపై దాసరి పెద్ద పోరాటమే చేశారు. దాసరి మాటలకు తిరుగుండేది కాదు. దాంతో ఎలాంటి సమస్య అయినా చిటికలో తీరిపోయేది. ఇండస్ట్రీ పెద్ద అనే బాధ్యతని ఇంతవరకు ఎవరూ తీసుకోలేదు. ఇప్పుడు మొదలైన కార్మికుల సమ్మె వల్ల ఇద్దరు హీరోల పేర్లు వినిపిస్తున్నాయి. వారిద్దరిలో ఎవరో ఒకరు ఇండస్ట్రీ పెద్దగా మారబోతున్నారన్న వార్తలు ఫిలిం సర్కిల్లో తిరుగుతున్నాయి. ఇండస్ట్రీ పెద్ద అనే ట్యాగ్ను ఇష్టపడకపోయినా ఏ సమస్య వచ్చినా మెగాస్టార్ chiranjeevi ఎప్పుడూ ముందే ఉంటారు. కరోనా సమయంలో కూడా కార్మికులకు ఎంతో సాయం అందించారు మెగాస్టార్. ఆ భరోసాతోనే ఇప్పుడు కూడా సినీ కార్మికులు chiranjeevi ని కలిసి తమ సమస్యలను చెప్పుకున్నారు. కొన్ని రోజుల్లోనే దీనికి పరిష్కారం చూపిస్తానని మెగాస్టార్ చెప్పారట. అయితే ఇందులో మరో ట్విస్ట్ కూడా ఉంది. సినీ కార్మికులు balakrishna ని కూడా కలిశారట. బాలయ్యతో కూడా తమ సమస్యలను చెప్పుకున్నారు. ఇండస్ట్రీ బాగుండాలంటే నిర్మాతలు బాగుండాలని బాలయ్య ఎప్పుడూ చెప్తుంటారు. అటు కార్మికులకు ఇటు నిర్మాతలు బాగుండేలా చూస్తానని బాలయ్య హామీ కూడా ఇచ్చారట. సినీ కార్మికులు ఇద్దరు అగ్ర హీరోలను కలవడంతో ఇండస్ట్రీలో రకరకాల చర్చలు నడుస్తున్నాయి. ఇంతకీ ఈ ప్రాబ్లంను chiranjeevi సాల్వ్ చేస్తారా లేక బాలయ్య తీరుస్తారా అని. కార్మికులకు సమస్యలు రావడం, ఏదో ఒక దగ్గర అవి సాల్వ్ కావడం కామనే. అయితే ఇండస్ట్రీకి పెద్ద దిక్కు లేకపోవడం, అంతా ఒక ఆర్డర్లో ఉండడం మాత్రం చాలా కష్టం. సమస్యలు రాకుండా ఉండాలంటే డిసిప్లిన్ ఉండాలి, భయం భక్తులు కూడా తప్పనిసరి. అందుకే సమస్యల్ని పరిష్కరించే పెద్ద తలకాయ ఒకటి ఉండాలి అనేదే అందరి వాదన. అలా లేకపోతే ఎవరి ఇష్టానుసారం వాళ్ళు ప్రవర్తిస్తారు. ఎన్ని యూనియన్లు ఉన్నా, కోరికలు ఉన్నా పెద్దగా ఉపయోగం లేదనేది మెజారిటీ పీపుల్లో ఉన్న వాదన. అలా పరిష్కారం చేసుకోవాలంటే చాలా సమయం పడుతుంది. కోర్టులెక్కితే ఏ సమస్య అయినా అంత తేలిగ్గా ఓ కొలిక్కి రాదు. అందుకే ఎవరో ఒకరు ముందుకు వచ్చి పెద్ద పాత్రను పోషించాలని కోరుకుంటున్నారు. మరి ధైర్యంగా ముందుకి వచ్చేదెవరు? దాసరి నారాయణరావు శిష్యుడిగా మోహన్ బాబు ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటారు. కానీ మోహన్ బాబు కూడా ఎప్పుడూ పెద్దరికం జోలికి పోలేదు. ఇండస్ట్రీలో అనుభవం ఉన్న నటుడిగా మోహన్ బాబు కూడా సమస్యల్లో జోక్యం చేసుకుంటే బాగుంటుందని పలువురు కోరుకుంటున్నారు. కానీ మోహన్ బాబుకి ఆ ఆసక్తి ఉన్నట్లు ఎప్పుడూ కనిపించలేదు. సినీ కార్మికులు అనేక మందితో భేటీ అవుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. కొంతమంది నిర్మాతలు వేతనాల పెంపుకు నిర్మాతలంతా వ్యతిరేకించారని film chamber ఆఫ్ కామర్స్ ప్రకటించింది. పీపుల్ మీడియా అధినేత టీజీ విశ్వప్రసాద్ ఏకంగా సిటీ సివిల్ కోర్టులో కార్మికులపై కేసు కూడా వేశారు. దాంతో film federation president Anil, secretary Ammiraj, treasurer Alex కు లీగల్ నోటీసులు అందాయి. ఒక్కరోజు షూటింగ్ ఆగిపోతే కోటి రూపాయలు నష్టపోతున్నామని విశ్వప్రసాద్ కేసు వేశారు. దాంతో కార్మికులంతా ఆయన తీరుపై కోపంగా ఉన్నారు. తమ్మారెడ్డి భరద్వాజ, మోహన్ బాబు లాంటి పెద్దలు జోక్యం చేసుకోవాలని సినీ కార్మికులు కోరుకుంటున్నారు. అయితే ముఖ్యంగా chiranjeevi, balakrishna పేర్లు ముఖ్యంగా వినిపిస్తున్నాయి. భవిష్యత్తులో కూడా సమస్యలు పుట్టుకు రాకుండా ఉండాలంటే తప్పకుండా ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలని, పెద్దగా ఒకరుంటే ఇలాంటి పరిస్థితి రాదని సినీ ప్రముఖులతో పాటు కార్మికులు కూడా అనుకుంటున్నారు. మరి బాలయ్య ముందుకొస్తారా, మెగాస్టార్ బాధ్యతలు చేపడతారా చూడాలి.